సంవత్సరంలో కేవలం నాలుగు నెలలు మాత్రమే దర్శనమిచ్చే దేవాలయం. పాండవుల అగ్రజుడు ధర్మరాజు చేత ప్రతిష్ఠించబడిన శివలింగం. పదమూడు వందల సంవత్సరాల పురాతనమైన చాళుక్య నిర్మిత దేవాలయం. సప్త నదుల సంగమంతో కొలువైన శ్రీ సంగమేశ్వరాలయం. నమస్తే, నేను మీ సుధాకర్ రావు. ఈరోజు మనం చూస్తున్నాము ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లా దగ్గరలో ఉన్న కృష్ణానది తీరంలో వెలిసిన శ్రీ సంగమేశ్వరాలయం గురించి. ఇంకెందుకు ఆలస్యం, ఆ ఆలయాన్ని సందర్శిద్దామా? ఇందుకోసం మా ప్రయాణాన్ని హైదరాబాద్ నుంచి మొదలుపెట్టాము. హైదరాబాద్ నుంచి Sangameshwaram చేరుకోవడానికి రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి కర్నూలు మీదుగా, రెండోది మహబూబ్ నగర్ జిల్లా కొల్లాపూర్ మీదుగా. కర్నూలు జిల్లా మీదుగా అయితే సుమారు మూడు వందల కిలోమీటర్లు ప్రయాణించాల్సి ఉంటుంది. అదే మహబూబ్ నగర్ జిల్లా సోమశిల మీదుగా అయితే కేవలం నూట ఎనభై కిలోమీటర్ల ప్రయాణంతోనే మనం ఈ సంగమేశ్వర ఆలయాన్ని చేరుకోవచ్చు. మా ప్రయాణాన్ని షాద్ నగర్, జడ్చర్ల, నగర్ కర్నూలు, కొల్లాపూర్ మీదుగా ప్రయాణించి సోమశిలకి చేరుకున్నాము. సోమశిల గురించి పూర్తి సమాచారంతో ఒక వీడియోని కూడా తీయడం జరిగింది. ఆసక్తి గలవారు చూడగలరు. మనం సోమశిల నుంచి కృష్ణానదీ తీరానికి ప్రయాణిస్తున్నాము. ఈ సోమశిల రెండు రాష్ట్రాల సరిహద్దు. నదికి యువతల వైపు మహబూబ్ నగర్ జిల్లా telangana, నది దాటితే వచ్చేది నంద్యాల జిల్లా ఆంధ్రప్రదేశ్. ఇక్కడ నుంచి మనకి బోట్ సదుపాయం కూడా ఉంటుంది. ఇది సోమశిల యొక్క పార్కింగ్ లాట్. ఈ బోటు ద్వారా మనకి అవతల గట్టుకు చేరవేస్తారు. దానికి మనిషికి వంద రూపాయల వరకు ఛార్జ్ చేస్తారు. మనం ఎక్కబోయే పడవ వచ్చేసింది. మీకు ఎదురుకుండా రెండు పెద్ద కొండలు కనిపిస్తున్నాయి కదా, వీటి మధ్యనే ఒక పెద్ద కేబుల్ బ్రిడ్జి రాబోతున్నది. దీన్నే కల్వకుర్తి నంద్యాల హైవే అంటారు. దీని కారణంగా హైదరాబాద్ నుంచి తిరుపతి లేదా చెన్నై వెళ్ళడానికి సుమారు డెబ్బై కిలోమీటర్ల వరకు డిస్టెన్స్ సేవ్ అవుతుంది. ఈ నిర్మాణం పూర్తయితే గనక భవిష్యత్తులో ఈ ప్రాంతం మరింత అభివృద్ధి చెందుతుంది. మీకు ఎదురుకుండా కనిపిస్తున్న ఈ రెండు కొండల మధ్య ఆ బ్రిడ్జి రాబోతున్నది. ప్రస్తుతం మనం telangana మరియు ఆంధ్ర సరిహద్దుల్లో ఉన్నాం. బిరబిరా పారే కృష్ణమ్మ మీద మనం ప్రయాణిస్తూ ఆంధ్రప్రదేశ్లోని నంద్యాల జిల్లా ఆత్మకూరు మండలానికి మనం చేరుకుంటున్నాం. ఇక్కడికి చేరుకోగానే మనకి రెడీగా ఇలా ఆటోలు కనిపిస్తాయి. ఇక్కడ మనిషికి వెళ్ళడానికి యాభై రూపాయలు, తిరిగి తీసుకురావడానికి యాభై రూపాయలు, మొత్తం వంద రూపాయల వరకు ఛార్జ్ చేస్తారు. అయితే ఇక్కడ ప్రస్తుతం మనుషులు తక్కువగా ఉండడం వల్ల వాడు మాకు ముగ్గురికి వెయ్యి రూపాయల వరకు అడిగాడు. మేము బేరమాడి సుమారు ఏడు వందల వరకు ఇచ్చాం. ఇక్కడ నుంచి సంగమేశ్వరాలయం సుమారు రెండున్నర కిలోమీటర్లు ఉంటుంది. ఈ పెద్ద కొండను ఎక్కి మనం దిగాల్సి ఉంటుంది. ఈ ప్రాంతమంతా నల్లమల్ల అడవిలో ఒక భాగమంట. రాత్రిపూట ఎలుగుబంట్లు మరియు చిరుతపుళ్ళు వచ్చి దాడి చేసే అవకాశం ఉందని మాకు ఆటో డ్రైవర్ చెప్పాడు. మనం దర్శించబోయే ఈ ఆలయం సంవత్సరంలో మార్చ్, ఏప్రిల్, మే, జూన్ ఈ నాలుగు నెలలు మాత్రమే సందర్శనకి అనువుగా ఉంటుంది.
మేము ఈ దేవాలయాన్ని జూన్ మూడో వారంలో దర్శించడం జరిగింది. మనం సంగమేశ్వరాలయానికి చేరుకున్నాము. ఆల్రెడీ దేవాలయ కాంపౌండ్లోకి నీరు ఎంటర్ అయిపోయింది. ఈ దేవాలయాల సమూహాల్ని చాళుక్య గొప్ప రాజైన రెండవ పులకేసి సామాన్య శకం ఏడు వందల పద్నాలుగులో నిర్మించడం జరిగింది. ముందుగా మనము శంఖచక్ర గదాధారి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మహావిష్ణువుని సందర్శించుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఇది శివకేశవ క్షేత్రం. అందుకే ఇక్కడ శివాలయంతో పాటు చెన్నకేశవ స్వామి దేవాలయం, కుమారస్వామి దేవాలయం, వినాయక దేవాలయంతో పాటు దుర్గామాత దేవాలయం కూడా కలదు. ఇప్పుడు మనం ప్రధాన దేవాలయాన్ని సందర్శిద్దాం. స్థల పురాణం. పాండవులు వనవాస సమయంలో శ్రీశైల మహాక్షేత్రాన్ని సందర్శించి కృష్ణానదీ తీరంలో ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించదలిచి ఒక శుభముహూర్తాన్ని నిర్ణయించి ఆ నిర్ణీత సమయంలో కాశీ నుంచి శివలింగాన్ని తీసుకురావాల్సిందిగా ధర్మరాజు భీముడిని ఆదేశిస్తాడు. అయితే ఆ సమయంలోపు భీముడు రాలేకపోవడంతో దగ్గరలో ఉన్న ఒక వేప మొదలుతో శివలింగ ప్రతిష్టాపన చేస్తాడు ధర్మరాజు. ముహూర్తానంతరం ఆ ప్రదేశాన్ని చేరుకున్న భీముడు ఆ సంఘటనని చూసి ఆగ్రహించి తాను తీసుకొచ్చిన శివలింగాన్ని దగ్గరలో విసిరేయడం జరుగుతుంది. అప్పుడు ధర్మరాజు, నీవు తెచ్చిన శివలింగాన్ని మొదట సందర్శన చేసుకుని తర్వాత ఈ లింగాన్ని దర్శనం చేసుకుంటామని సెలవిస్తాడు. ఇదే ధర్మరాజు ప్రతిష్ఠిత మహాశివలింగం. హర హర మహాదేవ. దీని పక్కనే కాశీ నుంచి భీమసేనుడు తీసుకొచ్చిన శివలింగాన్ని కూడా ప్రతిష్ఠించడం జరిగింది.
వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్. ఓం హిరణ్యవర్ణాం
సంవత్సరంలో ఏడు నెలలు పూర్తిగా నీటిలో ఉన్నప్పటికీ ఈ వేప మొదలతో నిర్మితమైన శివలింగం చెక్కు చెదరకపోవడం ఒక అద్భుతం. మా అదృష్టం, మరో రెండు రోజులు ఆలస్యమై ఉంటే కృష్ణానది ఒడిలోకి ఈ దేవాలయం పూర్తిగా చేరుకునేది. దేవాలయ నిర్మాణం నగర మరియు ద్రావిడ మేళవింపు. ఇక్కడ గర్భగృహ, అంతరాళం, మండపం, ముఖ మండపం అని నాలుగు భాగాలుగా విభజించబడింది. chalukyas మొదట ఈ దేవాలయాన్ని నిర్మించిన అనంతరం మరికొన్ని దేవాలయాల సమూహాల్ని నిర్మింపదలిచారు. అయితే ఈ ప్రాంతం తరచూ వరదలకు గురి అవడంతో వారి ఆలోచనలు మార్చుకుని మరో ప్రాంతంలో ఒక గొప్ప దేవాలయాల సమూహాన్ని నిర్మించారు. అవే ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా గద్వాల దగ్గరలోని అలంపూర్ జోగులాంబ దేవాలయాల సమూహాలు. మేము సందర్శించిన రెండు రోజుల అనంతరం దేవాలయ పరిసర ప్రాంతాలు దాదాపు మోకాలి లోతు వరకు నీరు ఇక్కడ చేరింది. ఈ సంగమేశ్వరాలయం మొదటన నదీ తీరంలోనే ఉండేది. అయితే పంతొమ్మిది వందల ఎనభైవ సంవత్సరంలో శ్రీశైలం డ్యాము నిర్మించడంతో ఈ దేవాలయం అనేది పూర్తిగా నీటిలో మునిగిపోయింది. అలా ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఇరవై మూడు సంవత్సరాలు పూర్తిగా నీటిలో మునిగిపోయింది. ఇక్కడ చుట్టుపక్కల ప్రజలు, భక్తులు అసలు ఇక్కడ దేవాలయం ఉన్న సంగతే మర్చిపోయారు. అయితే తిరిగి రెండు వేల మూడో సంవత్సరంలో దేవాలయం అనేది మొట్టమొదటిసారిగా ఈ విధంగా బయటపడడం జరిగింది.
అప్పటి నుంచి భక్తులు ఈ శివాలయానికి నిర్విరామంగా పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. సుమారు ఇరవై మూడు సంవత్సరాలు పూర్తిగా నీటిలో ఉన్నప్పటికీ ఆ శివలింగం కానీ దేవాలయం కానీ చెక్కు చెదరకపోవడం ఒక అద్భుతం. ఈ సంగమేశ్వరానికి ఆంధ్రప్రదేశ్ నుంచి చేరుకోవాలంటే ముందుగా కర్నూలు నుంచి ఆత్మకూరు చేరుకుని ఆత్మకూరు నుంచి సుమారు నలభై కిలోమీటర్లు ప్రయాణిస్తే ఈ సంగమేశ్వరానికి చేరుకోవచ్చు. అదే telangana మీదుగా అయితే మనకి సోమశిలకు చేరుకుని సోమశిల నుంచి బోటు ద్వారా ఈ విధంగా ప్రయాణించి మనం సంగమేశ్వరానికి చేరుకోవచ్చు. మా దర్శనం అనంతరం మేము తిరిగి సోమశిలకి చేరుకున్నాము. సోమశిల కూడా ప్రముఖ పర్యాటక ప్రాంతం. దీన్ని telangana యొక్క మాల్దీవ్స్ అని కూడా అంటారు. అంతేకాకుండా ఇక్కడ పదో శతాబ్దపు పురాతన సోమేశ్వర దేవాలయం కూడా ఉంది. ఇవి ద్వాదశ జ్యోతిర్లింగాల నమూనాతో నిర్మించబడిన ఉపాలయాలు. మీరు Sangameshwaram వస్తే ఈ సోమశిలను కూడా సందర్శించండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని భావిస్తూ భారత సాంప్రదాయాలు వర్ధిల్లాలి.